పెన్ను కానీ పెన్సిల్ కానీ పెట్టుకున్నదంటే అద్భుతమైన చిత్రాలు. మనకు అన్ని వేలు చక్కగా ఉన్నా కూడా బొమ్మ చక్కగా గీయరాదు. కానీ తను చూసారు కదా, తన హ్యాండ్స్ విద్యుత్ ప్రాబ్లం కదా, కరెంట్ షాక్ వల్ల రెండు చేతులు కోల్పోయినది. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో ఆ రెండు చేతుల మధ్యలోనే బ్రష్ పెట్టుకొని అద్భుతమైన చిత్రాలను వేస్తుంది. దాంతో పాటుగా మంచి డ్యాన్సర్, ఇప్పుడు మీరు చూస్తారు మంచి డ్యాన్స్ అద్భుతంగా తను డ్యాన్స్ చేస్తుంది. దాంతో పాటుగా యాక్టివిస్ట్, సోషల్ యాక్టివిస్ట్గా అంటే తనకు వచ్చిన ఆదాయంలో కూడా కొంత పేదలకు సేవ చేసే కార్యక్రమాన్ని కూడా పెట్టుకోవడం చాలా అభినందనీయము. ఇట్లా భిన్న రంగాలలో ప్రతిభ చూపుతున్న స్వప్నిక ఈరోజు శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుండి విచ్చేసినందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మరి మీ యొక్క పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
సిట్టమొల్ల పొల్లాదాన సిట్ట సిట్ట నడిసేదాన బీడీల బుట్టాదాన కార్ఖానా దాన నిన్ను జుత్తే కన్ను పెట్టే పానమంతా ఎగము బట్టే అమ్మటేల సర్వా పుట్టే పొద్దునికి గర్మి బట్టే పీరీల సాహెబు ఏమవుతుందో చెప్పవట్టే తరేణి కళ్ళదాన నాగనడుము దాన అల్లనే రెండు పందిరేసి పెళ్లి చేసుకోనా నల్లరే గడ్డి మక్క సేనుల పందిరి చౌకాన మన యొక్క పడతలు చెప్పుకొని ఎంగిలైపోదామా.
నెమలి కన్నోడా నమిలే చూపోడా కమిలి పోకుండా తాకాలయ్యో. అరే బొడ్డుకు ఉన్న తాళం తీస్తే ఒడ్డున పడ్డ చేపైపోతా.
చిలక నీ మొగ్గ నలిపే పోతాగా, ఉలికి పడితే మరి ఎట్టాగమో. అహరక్కలపు వైరి ఉనరవే చుక్కలతోనే ముద్దాడిస్తా.
ఏ పూలతో కొలవాలయ్యో ఆరడుగుల వజ్రం నువ్వే.
కన్నే ముద్ర అద్యావంటే వెన్న ముద్దై పోతా వజ్రం.
నీ ఛాతి విఖ్యాతి ఆ తెలుసులే, లేలేత నా బుగ్గలో మొటిమకు.
హే గోదారి గట్టు మీద రామసలకావే,
Claps everybody.
గోరింటాకెట్టుకున్న మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటాయే?
గోదారి గట్టు మీద రామసిలకనే, పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
అల్లంచు కళ్ళ చీర, ఓ కల్లోన మల్లెమాల, ఓ ఈడెక్కి కవ్వించితే ఆమె వేడెక్కి నేరేగనా, ముసిరే మిసమిసలే గుసగుసగా వల విసిరే.
బుగ్గల్లో సిగ్గులోరా, చూడొద్దు తేరిపారా, కోరేవు మాటను, రాజా రేపేవు ఆరాటను, విరిచూపుల దడిలో పడి వసివారెను సొగసే.
చాపను తిప్పేసా.
హైలెస్సా, హైలెస్సా, నువ్వొస్తావని ముస్తాబై చూసా. ఉలాలా ఉలాలా నముగ గోపాల, కతులతోటే కాదు కంటి చూపుతోనే చెప్పాలా. ఉలాలా ఉలాలా నా బాల గోపాల, కిసుల ఆటకొస్తా ప్లేసు టైము నువ్వే చెప్పాలా. అరే దా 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 నా రాజా తెరిచి పెడతా మెన్షన్ హౌస్ దర్వాజా. చలో నీదే కాదా నీ రోజా, ఒళ్ళో కూడా విత్తావంటే నీ పంజా. ఇంటికే వస్తావో నట్టింటికే వస్తావో, నువ్వు అడుగెడితే హిస్టరీ రిపీట్స్. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నీ చెయ్యే ఎత్తు బాల. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నా చెంప మోగిపోయేలా. ఏదో బిడిది బిడిద బిడిది బిడి నువ్వు దంచు దంచు బాల. ఏదో బిడిది బిడిద బిడిది బిడి చెమటల్లో తడిసిపోయేలా.
హలో హలో మన వాళ్ళ ఆకలి ఇప్పుడు 2 అవుతుంది, ఎవరు ఆకలి అంటట్లేదు. అయినా కూడా ఆహార పదార్థాలు మనతోటి ప్రేమగా తెచ్చారు కాబట్టి మనం తినాలి. అయితే స్వప్నిక గురించి ఇంకొక విషయం చెప్పాలి. నీతో ఎవరు వచ్చారమ్మా? మిత్రుడు స్వప్నిక వేసిన ఒక డ్రాయింగ్ అది పట్టుకురామ్మా ఒకసారి. స్వప్నిక వేసిన రెండు తన చేతులతోటి తను డ్రాయింగ్ వేసాది. లంచ్ తర్వాత ఒకటి మీ ముందు లైవ్గా వేస్తుంది, ఒకటి ఆల్రెడీ వేసిన బొమ్మ కూడా మాదారపు వాణిశ్రీ గారు ప్రత్యేకంగా ఒక డ్రాయింగ్ వేయించిండని తన కోసము ఒక 2000 మనకు పంపించాది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాదారపు వాణిశ్రీ కోసము తను రెండు చేతులతోటి వేసిన డ్రాయింగ్ సాయిబాబా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సాయిబాబా ఒకసారి అతిథి కూడా రావాల్సిందే విజ్ఞప్తి. అదేవిధంగా ఇంకొకటి ఫినిషింగ్ చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ వేయడానికి చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి మా దివ్యాంగుల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొమ్మ వేయాలని మేము ముచ్చటపడ్డాము. వారి బొమ్మ కూడా తను వేసింది, అది కూడా తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి. మా మిత్రులందరూ రావాలి, మా ఉపాధ్యాయ సంఘం నుంచి ఎవరైతే బాధ్యులు వచ్చారో వారు కూడా రావాలి. ఈ చిత్ర సంబంధించింది ఆ ఫ్రేమ్ కూడా తీసుకురండి, అది ఇక్కడ ఫినిషింగ్ చేస్తుంది మీకు లైవ్లో. ఎందుకంటే ఇక్కడ వేయడానికి ఆస్కారం టైం చాలా తీసుకుంటుంది కాబట్టి ఫినిషింగ్ టోటల్ చేయలేదు. అయినప్పటికీ కూడా ఇది సందర్భం కాబట్టి ఫోటో దిగొచ్చు. ఆ ఫోటో కూడా తీసుకురావాలి మిత్రులు. అదేవిధంగా మనకు గతంలో వాసవి క్లబ్ వాళ్ళు అరవింద్ మిత్రులు ఉన్నారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా అమ్మాయికి శాల్వా అందజేయాల్సిందిగా విజ్ఞప్తి. మెమంటో సర్టిఫికేట్ అదేవిధంగా అది తీసుకోమ్మా. అది ఎవరిది? సాయిబాబా అంటే గెస్ట్లు ఉండండి. ఓకే, హబీబ్ గారు రావాలి. మా పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు గారు తన నుండి మంచి గిఫ్ట్, తనకు చాలా అమూల్యమైన గిఫ్ట్ సార్ అది. ఈ సందర్భంగా చూడండి ఎంత బాగుందా. ఆ ఫేస్ ఈ ఫేస్ ఒకటేనా, ఏమైనా తేడా ఉందా? చాలా అద్భుతంగా తను వేసాది. శుభాకాంక్షలమ్మా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు, క్లాప్స్ ప్లీజ్.
క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే ఇక్కడ వేదిక మీద మనకు వేయడానికి సమయం ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ కంప్లీట్ చేసి తీసుకురమ్మని చెప్పడం అనేది. స్వప్నిక, నువ్వు ఇలాగే మంచి మంచి చిత్రాలు వేయాలి, ఇలాగే మంచి డ్యాన్స్ చేయాలి, ఖచ్చితంగా నీకు సినీ ఫీల్డ్లో అవకాశాలు దొరకాలి, నీకు కూడా ఏదైనా ఉపాధి దొరకాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం తరపున కూడా, మా ఫౌండేషన్ తరపున, దివ్యాంగుల సామాజిక తరపున, ఇక్కడ పెద్దలందరి తరపున నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్పందించాల్సిందిగా మా మిత్రులు బొమ్మకు 2000 ప్రజెంట్ చేస్తున్నారు. మా నరసమ్మమ్మ తను లేరు, అంటే వాళ్ళ అమ్మగారు ఈ మధ్యలో పరమదించారు. తను దుఃఖంలో ఉండి కూడా కళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మన నరసమ్మ ఎక్కడున్నాడు మల్లికార్జున్ సార్, దయచేసి అయ్యా నువ్వు ఎప్పటికీ కిందుంటావు, చేసే చేస్తావు కిందుంటావు, రావయ్యా, మాకు అన్ని రకాలుగా సహాయకారాలు అందిస్తాడు మాకు మల్లికార్జున్ గారు, మా రవి గారు, మా దివ్యాంగుల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం ఏ కార్యక్రమం చేసినా కూడా అన్నీ ముందుండి నడిపిస్తుంటారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్న ఒక్క నిమిషం స్పందించు, నిమిషం కూడా వద్దు.
ఈ సందర్భంగా స్వప్నిక గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం స్వప్నిక గారిని నేను స్టాలిన్ మూవీలో చూశాను మా ఫ్యామిలీతో. అప్పుడు మా అమ్మగారు ఏడ్చారు, ఎందుకంటే నా కొడుకు కూడా ఇలాంటి దివ్యాంగుడే కదా ఇట్లానే. ఎందుకంటే తను ఒక సన్నివేశంలో చిరంజీవి గారు ఎగ్జామ్ రాస్తుంటారు ఎప్పుడు, ఆ టైంలో అతను వేరే వాళ్ళకి రాయడం వల్ల తనకు ఆ స్క్రైబ్ దొరకపోవడం వల్ల లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఉంది, చాలా ఫేమస్ స్కూల్ ఉప్పల్లో, అక్కడి నుంచే కదమ్మా, అక్కడే లిటిల్ ఫ్లవర్ స్కూల్లో అక్కడి నుంచి దూకుతుంది. అప్పుడు మా మమ్మీ అసలు బోర్న ఏడ్ చేసింది, మా సిస్టర్, నా పిల్లలు కూడా చిన్నగా ఉన్నారు అప్పుడు, నా మిసెస్ కూడా. సో ఇలాంటి వాళ్ళతోటి నా బొమ్మ గీయించుకోవడం నిజంగా నా జన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇది ఏడేడు జన్మల బంధమేమో నా చెల్లికి, ఎందుకంటే ఎప్పుడు నా చెల్లి నా భావిస్తుంటాను నేను, నా చెల్లి నా ఫోటో గీయడం, ఎందుకంటే నా సిస్టర్ కూడా సేమ్ ఉంటుంది, తన పేరు అఫ్సర్. సో ఈ సందర్భంగా నా తరపున చిరు కనుక తనకు ట్రావెలింగ్ కోసం ఒక 2000 రూపాయలు నేను తనకు, అంటే ఇది it's not a donation or అది కాదు, చిరు కానుక ఇస్తున్నాను. సో ఇంతకుముందే నేను చెప్దాం అనుకున్నాను, we are not disabled, we are differently abled. So మాకు దేవుడు ఒక కళని ఎక్స్ట్రా ఇస్తాడు.
Wow,
Thank you.
Okay అమ్మా, మీకు మాదారపు వాణిశ్రీ నుంచి 2000, అదేవిధంగా మన సార్ గారు కూడా మీకు 2000 అలవెన్స్ ఇస్తున్నారు. ఈ సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. మన వాసవి క్లబ్ నుంచి గతంలో మనకు ఇది ఇటువంటి ప్రోగ్రాంలోనే మనకు ఫుడ్ ఫెసిలిటీ కల్పించారు మాధవక్క సహకారంతో. వారు కూడా సిస్టర్కు డొనేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇట్లా కళలను ప్రోత్సహించే వ్యక్తులు ఉంటే ఇంకా ప్రోత్సాహం వస్తుంది. ఇట్లా అందరం మనం ప్రోత్సహించాలి, వాళ్ళలో కూడా ఇంకా ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ సందర్భంగా సుస్మితకు ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ
Come on, claps everybody.
ఒకసారి claps please.
Please round of claps. This is the special day for Vidya Foundation wonderful Samskritika Utsavam 2025.